అగస్త్య మహాముని మహా ఋషి. అటువంటి అగస్త్య మహాముని అవతారం అనేక సందర్భాల్లో అనేక యుగాల్లో జరుగుతూ ఉంటుంది. నండూరి శ్రీనివాస్ గారు టోపీ అమ్మని అవధూతగా గుర్తించి అరుణాచలంలో వారు చాలా ప్రచారం చేశారు. భక్తులందరూ కూడా వెళ్ళి ఆమెను దర్శించుకున్నారు. అదేవిధంగా కలియుగంలో సప్త చిరంజీవుల గురించి చూసాం మనం. అలాగే ఆంజనేయ స్వామి వారి కదలీవనంలో హిమాలయ పర్వతాల్లో ఉంటారని చూసాం. అలాగే దత్తావతారాలను చూసాం మనం. కాశీనాయన గారు, నాంపల్లి బాబా గారు, తాజుద్దీన్ బాబా గారు అవతారాలు చూసాం. అలాగే ఇప్పుడు కూడా ప్రజెంట్ మనకి ఎన్నో జిల్లాలలో మనం ఈ యొక్క దత్తావతార మూర్తులను మనం చూస్తున్నాం. అలాగే అగస్త్య మహాముని సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారికి ఆయన క్రియాయోగాన్ని బోధించారని విన్నాం. మళ్ళీ ఆ అగస్త్య మహాముని కలియుగంలో ఈ 2025 సంవత్సరంలో రావులపాలెం గ్రామంలో దిలీప్ శర్మ గారిగా అవతరించారు. వారు చిన్న వయసు నుంచే మరి మీడియా రంగంలో ఉంటూ ప్రజలందరినీ కూడా ధార్మికంగా ముందుకు తీసుకెళ్తూ తనదైన శైలిలో వారు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి మనందరికీ తెలుసు, గాణగాపురంలో నిత్య నివాసిగా ఉన్నారు. వారు కలియుగంలో BHEL Gurunatha Sharma గారిగా కటిక బ్రహ్మచారి అవతారంలో ఇప్పటికి కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు ఆయన. ఆ అవతారమూర్తి దత్తావతారమూర్తిగా వెలిశారు. ఇలా ఎంతో మంది మహానుభావులు ఉంటారు. అటువంటి గురుమూర్తుల పాదాలకు నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు శుక్రమూఢం నడుస్తుంది. ఈ శుక్రుడు మంచిగా ఉంటే ఏమిటి, అస్తంగత్వం పొందితే ఏమిటి, మూఢాల్లో శుక్రుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మనకి 11 డిసెంబర్ 2025 సంవత్సరం నుంచి ఇంకా నవంబర్ అని కొంతమంది చెప్తున్నారు. మొత్తం మీద రవి 14వ తేదీ తర్వాత ప్రతి నెల మారతాడని మనకు తెలుసు. 2025 సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతం 14 తర్వాత మకర సంక్రాంతికి 14 జనవరికి మనకి 2026 సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే 14 డిసెంబర్కి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. అంటే ప్రస్తుతం మనకి రవి ఎక్కడున్నాడంటే మనకి వృశ్చిక రాశిలో ఉన్నాడు. కుజ, బుధ, శుక్రులు ముగ్గురు కూడా మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు. దానివల్ల మనకి ఏం జరిగిందండి అంటే మనకి అస్తంగత్వ దోషం పట్టింది శుక్రుడికి. అస్తంగత్వ దోషం శుక్ర మూఢమి అంటాం. రవి శుక్రుడితో కలిస్తే మూఢమి, శుక్ర మూఢమి. శుక్రుడు మూఢంలోకి వెళ్తే మనకు ఇవ్వాల్సినటువంటి భౌతిక సుఖాలన్నీ కూడా మనం కోల్పోతాం. ముఖ్యంగా స్త్రీలందరూ కూడా మూడీగా తయారవడం, భర్తలతో మాట్లాడకపోవడం, భర్తల్ని వేధించడం, అత్తగారు, తల్లి, స్త్రీలంటే అందరూ ఇంకా ఎవరో ఒకరి పరంగా మొత్తం 12 రాసుల వారిని కూడా ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అందువల్లనే మనం ఏం చేస్తామంటే వివాహాలు, శుభముహూర్తాలు ఇవన్నీ కూడా మనం మానేస్తాం. పిల్లల సంతానాన్ని కూడా మనం గర్భాధాన ముహూర్తాలు, శోభనాలు ఇవి చెయ్యం. కనీసం ఎంత స్ట్రిక్ట్ అంటే మరి కనీసం పెళ్లి చూపులకు కూడా వెళ్ళాం. ఆ విధంగా గోదావరి జిల్లాల్లో మాకు చాలా పట్టింపు ఉంటుంది అనమాట. మూడాల్లో అసలు మాట్లాడకూడదు. మరి అటువంటి శుక్రుడు మనకు కనుక మంచిగా ఉంటే సంపదలను ఇస్తాడు, పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తాడు, సంతానాన్ని ఇస్తాడు. మరి అలాగే చక్కగా ఆయన వాహన యోగాలను ఇస్తాడు, ఏసీ రూములను ఇస్తాడు, ఇల్లుల్ని ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. శుక్రుడే బలం తగ్గిపోతే ఇంక మనకేం ఉంటుందండి ఇప్పుడు? కాబట్టి మళ్ళీ ఆ శుక్ర మూడం ఎప్పుడు దాకా పోతుంది? 2 అంటే ఫిబ్రవరి 1వ తేదీ 2026 సంవత్సరం వరకు కూడా శుక్రమూఢం ఉంది మనకి. కాబట్టి ఆల్ శుభముహూర్తాలు బంద్. లాస్ట్కి అన్న ప్రార్థన కూడా చేయరు, గుండులు గీయించుకోరు, గడ్డాలు కూడా గీయించుకోరు, ఏదైనా దేవాలయాలకు వెళ్తే తలనీలాలు కూడా ఎవరు, అంత స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు గోదావరి జిల్లాలో. మా గురువుగారు అయినటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి దిలీప్ శ్రీ శర్మ గారు, మరి వారు కటిక నిష్ఠా పరులు. అలాగే వైవిఎస్ గిరిరావు గారు గుంటూరు జిల్లా, ఆయన కూడా రోజుకు 2 పూట్ల ఉపాసన చేస్తాడు. ఎవరున్నా సరే, సీఎంలున్నా, మినిస్టర్లున్నా, లేకపోతే ఎమ్మెల్యేలున్నా సాయంత్రం అయ్యేసరికి 6 అయ్యేసరికి సంధ్యావందనం, పొద్దున సంధ్యావందనం చేస్తారు. సీనియర్ అసిస్టెంట్ గా గవర్నమెంట్ లో గుంటూరులో సెక్రటేరియట్ లో ఉద్యోగం చేస్తున్నారు. ఇలాంటి నిష్ఠాపరులు ఉండడం వల్లే ఇంకా కలియుగంలో మనకి కాస్త ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పాలి. ఆ విధంగా శుక్రుడు మనకి ఈ సంపదలను ఇచ్చేటప్పుడు 12 రాశుల వారికి విచిత్రంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. తర్వాత 2026 సంవత్సరంలో ఫిబ్రవరి 1వ తేదీ దాటిన తర్వాత మరి శుభముహూర్తాలు ఇస్తారు. దీని అంతటికీ కూడా కారణం ఏమిటి? మరి ఇప్పుడు కూడా ఈ శుక్రమూఢములో మనం సమంత గారు అందాల నటి, తెలుగు యువకుల హృదయాల్లో మరి కలల రాణి అటువంటి సమంత, హీరోయిన్ సమంత ఈ శుక్రమూలంలోనే పెళ్లి చేసుకుంది డిసెంబర్ 1వ తేదీన. మరి ఆమెకు తెలీదా? ఆమె దగ్గర పండితులు లేరా? అలాగే బాలకృష్ణ గారు అఖండ సినిమాని రిలీజ్ చేసుకున్నారు. ఎప్పుడు మనం అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. ఎందువల్లంటే సాక్షాత్తు పరమేశ్వరుడు, బాలకృష్ణ గారు పరమేశ్వరుడు అవతారం, అఘోరిగా యాక్టింగ్ చేయడం కోసమే శివుడు అవతారం వేసుకుని వచ్చినంత ఇదిగా ఆయన యాక్టింగ్ చేశారు. మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. అసలు మీనరాశి అంటేనే దర్జా, బ్రహ్మాండంగా మీకు ధూమ్ ధామ్గా మీ జీవితం వెళ్ళిపోతుంది. తర్వాత ఉద్యోగాలు పోతాయేమో అనేటటువంటి భయం అవసరం లేదు మీకు. మీ ఉద్యోగాలు బ్రహ్మాండంగా ఉంటాయి, జీతభత్యాలు అన్నీ కూడా టైంకి వచ్చేస్తాయి. కానీ అప్పుల బాధ ఎక్కువైపోద్దండి, అంటే ఖర్చులు ఎక్కువైపోతాయి మీకు. ఆదాయాలు ఎంత పెరిగినా సరే బంధువులు స్నేహితుల్ని బాగా చూసుకుంటూ ఉంటారు. సినిమాలు అవన్నీ కామన్ కదా, ఖర్చు ఎక్కువ మీన రాశి వారికి. అందువల్ల పెళ్ళిళ్ళు కావట్లేదు అనేటటువంటి వాళ్ళకి శుక్రమూలం కాబట్టి పెళ్ళిళ్ళు కావండి. అలాగే సంతానం కలుగుతుందండి మీకు. పెళ్లి చూపులకు కూడా అసలు వెళ్ళొద్దు, పెళ్ళిళ్ళు డమాలైపోతాయి. అందువల్ల తర్వాత ఏం చేయాలంటే ఉద్యోగాల్లో వచ్చేసరికి ఆడవాళ్ళు ఎవరైనా బాసులు ఉంటే వాళ్ళకి కొంచెం లిమిట్లో ఉండండి, మీరు ఎక్కువ మాట్లాడద్దు ఆడ బాసుల వల్ల. అలాగే మీరు ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు మీతో పాటు ఆడవాళ్ళు కనుక కూడా వచ్చినట్లయితే ఉద్యోగాలు మీకు వాళ్ళకి వెళ్ళిపోయి మీ ఉద్యోగాలు పోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సాఫ్ట్వేర్ జాబులు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి బ్రహ్మాండమైనటువంటి రిసెషన్ పీరియడ్లో కూడా మీ ఉద్యోగాలు పోవన్నమాట. ఇది విచిత్రమైనటువంటిది. అలాగే మీ పిల్లల నుంచి మంచి సంతోషం కలుగుతుంది, మీ మనవాళ్ళ నుంచి మీకు సంతోషం కలుగుతుంది. పెళ్లిళ్ళు చేయాలని, కొడుకులకి పెళ్లిళ్ళు చేయాలని తెగ ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ లోపల కొడుకులంతా కూడా లవ్ మ్యారేజ్లు తీసుకొచ్చేసి ముఖ్యంగా చాలా మంది మా దీపు స్టార్ లాగా ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుని రావడానికి అవకాశాలు ఉంటాయి. ఏం భయపడద్దండి, అందరూ మనుషులే, బ్రహ్మాండంగా వాళ్ళ యొక్క కర్మలను బట్టి రుణానుబంధాలను బట్టి వస్తాయన్నమాట. అలాగే మనకి ఈ రాశి వారికి అందరికీ కూడా మోకాళ్ళ నొప్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. రైతులు బ్రహ్మాండమైన సంపాదన చేస్తారు. ఆ తర్వాత ఆ సంపాదనలో అప్పులన్నీ తీర్చేస్తారు. ఖరీదైనటువంటి వస్తువులు మీకు మీ యొక్క మీన రాశి వారి ఈ యొక్క టైంలో మీరు కొనడం అనేటటువంటి జరుగుతుంది. గత ట్రాన్స్ఫర్ల కోసం మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడు రానటువంటి ట్రాన్స్ఫర్లన్నీ కూడా ఇప్పుడు టపీ టపీ మీరు ట్రాన్స్ఫర్లు చేయడం జరుగుతుంది. దూరపు ప్రయాణాలు చేస్తారు, దేవాలయాల అమ్మటా తిరుగుతారు, ఆశ్రమాల అమ్మటా తిరుగుతారు, పబ్స్ రెస్టారెంట్స్ అమ్మటా తిరుగుతారు. అండ్ ఈ యొక్క వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి బట్టల వ్యాపారాలు, ఆ తర్వాత ఈ యొక్క షాపులు, హోటల్ ఇండస్ట్రీస్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇండైజెషన్ ప్రాబ్లం రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కొంచెం ఈ యొక్క ఆర్మీలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. విచిత్రం ఏంటంటే బిఎస్ఎన్ఎల్, పోస్టల్ డిపార్ట్మెంట్లు, అప్రధాన్యంగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా బ్రహ్మాండంగా వస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ లో టాప్ పొజిషన్స్ ఉన్నటువంటి వాళ్ళు లూప్ లైన్ లోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు చక్కగా ఏలినాటి శని జరుగుతుంది, అందులో శుక్రమూలం జరుగుతుంది. శుక్రుడు అట్లా ఫ్లాప్ అయిపోతున్నాడు.
శని అటర్ ఫ్లాప్ చేసేస్తున్నాడు మిమ్మల్ని. ఇద్దరిని శాంతపరచుకోవాల్సిన అవసరం ఉంది. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకుంటే 500 రూపాయలు ఇస్తే పేద బ్రాహ్మణుడికి ఏమవుతాడు? బిల్డింగ్లు కట్టేసుకుంటాడా? మీరు బీరువాల్లో డబ్బులు దాచుకుంటే ఆ శని మీ ఇంట్లోనే ఉండిపోతాడు. శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలో పావు బొబ్బర్ని తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు దానం చేసుకోండి సోమవారం శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి. అండ్ హోమాలు చేస్తాం, 1,00,000 రూపాయలు ఇవ్వండి అని చెప్పేటటువంటి దొంగ కపట బ్రాహ్మణ కపట జ్యోతిష్కుల కపటగా మంత్రగాళ్ళ మాట వినొద్దు. మీరు ఎంతసేపు పేదవారికి దానం చేయండి, వికలాంగులకి దానం చేయండి, ఆ తర్వాత ఆ యొక్క సాధువులకి అందరికీ కూడా దానం చేసుకోండి. అండ్ ఈ యొక్క అనాథలకు దానం చేసుకోండి. ఇది శ్రీరామ రక్ష. ఏదో ఒక్కసారి చేయడం కాదు, ప్రతిసారి వీలున్నంత సార్లు చేయండి. మీరు ఈ రకంగా చేస్తే మీ భవిష్యత్తు మారకపోతే నన్ను అడగండి. జగద్గురువుల్ని పట్టుకోండి. ఈ మానవులు తొక్కల మానవ గురువులు, దొంగ దొంగ పూజలు, దొంగ హోమాలు ఇవన్నీ చేసేటటువంటి వాడిని నరికేసేయాలి మనం. మీరు మూఢనమ్మకాల్లో వెళ్ళొద్దు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా. స్వామి వివేకానంద ఎప్పుడైనా చెప్పాడా మూఢనమ్మకాలు? ఆదిశంకరులు చెప్పారా చెప్పండి? దేవుడిని పూజ చేసుకోమనండి. దేవుని పూజ అంటే 1,00,000 రూపాయలు వాడేవడండి పిఏ పురోహితుడికి ఇచ్చి వాడి చేత చేయొచ్చు. పేద పూజారులకి సాయం చేయండి. 10,000 వరకు అడిగేటటువంటి పూజారులకు మీరు చక్కగా చేయొచ్చు, సాంప్రదాయబద్ధంగా ఉన్న పేద పూజారులకి. అంతేగాని మోసం చేసేటటువంటి వాళ్ళకు వద్దు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మా దీపు స్టార్ టైం ఎక్కువైపోయింది అంటున్నాడు. అందువల్ల పరిహారాలు ఏమిటంటే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలో పావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి, శుక్రుడికి కిలో పావు బొబ్బర్ని తెలుపు రంగు వస్త్రాలు ఇచ్చి దానం చేసేయండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.